kanyarasi వారికి కొన్ని గ్రహాల మార్పుల కారణంగా మరో 2 రోజులలో జీవితంలో మరుపురాని సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అవేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉత్తర 2, 3, 4 పాదములు లేదా హస్త 1, 2, 3, 4 పాదములు లేదా చిత్త 1, 2 పాదముల్లో జన్మించిన వారు kanyarasiకి చెందేదనం. kanyarasi వారు అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. అదేవిధంగా ఈ రాశి వారు వ్యాపార లక్షణాలను కలిగి ఉంటారు. అన్నింటినీ త్వరగా అర్థం చేసుకుంటారు. ఖరీదైనటువంటి వస్తువులు, విలాసవంతమైనటువంటి జీవితం కోరుకుంటారు మరియు వాటి కోసం కష్టపడతారు. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఇంటి నుంచి దూరముగా స్థిరపడతారు. వీరికి ఎవరైనా నచ్చితే బాగా ప్రేమిస్తారు. సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా విషయంలో లోతుగా ఆలోచిస్తారు. ఏకాంతాన్ని ఇష్టపడతారు. ఒకరి జోలికి పోరు. ఎవరైనా వీరి జోలికి అనవసరంగా వస్తే ఇక వారికి కష్టకాలము మొదలైనట్లే. జీవిత ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలకు కృంగిపోక ఉపాయముతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనను బయటకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను కూడా అధిరోహిస్తారు. అయితే kanyarasi వారికి మరొక 2 రోజుల్లో ఒక వ్యక్తి కారణంగా ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రారంభించబోయే పనిలో పురోగతిని సాధిస్తారు. శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున. మీరు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన. బంధువులతో ఆనందంగా గడుపుతారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలు దూరం చేసుకుంటారు. కొత్త ప్రయత్నాలలో జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యులతో సానుకూలమైనటువంటి సంభాషణలో ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపార పరంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ప్రారంభించినటువంటి పనిలో తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు.
అదేవిధంగా గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించేటువంటి పనిలో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా వ్యవహరిస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కృషికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి శుభ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకడతారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో సమస్యలు తొలగున. శారీరక శ్రమ తగ్గుతుంది. మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది. బుద్ధిబలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తొలగున. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలు తొలగున. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. మనోబలంతో విజయాలను సాధిస్తారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగున. అనారోగ్య సమస్యలు తొలగున. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకుంటారు. ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందులు తొలగున. అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవహరిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఆచితూచి ముందుకు సాగుతారు.
పనుల్లో ఇబ్బందులు తొలగున బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగున నూతన కార్యక్రమాలు ప్రారంభించుటకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఉన్నత విద్యా ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. ముఖ్యమైనటువంటి సమావేశాలకు ఆహ్వానాలు అందిన సంతాన శుభ కార్యక్రమ విషయంపై కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగిన వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మంచి మాట తీరుతో అందరినీ ఆకడతారు. వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధన వస్తు లాభాలు ఏర్పడడం సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. దైవబలం అనుకూలిస్తుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. చేపట్టే పనిలో విజయాన్ని సాధిస్తారు. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు సిద్ధిస్తాయి. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. చేపట్టే పనిలో శ్రమ తగ్గుతుంది. పనులు చకచకా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అభివృద్ధికై చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది.
ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. చేపట్టే పనిలో అనుకూలత ఏర్పడుతుంది. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడడం, అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. పట్టు వదలకుండా పనిచేస్తే విజయం సిద్ధిస్తుంది. మీ యొక్క రంగాలలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన గొప్ప ఆలోచన విధానంతో సత్కార్యాలు చేపడతారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కొన్ని వార్తలు ఆనందపరుస్తాయి. విందు వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు. ప్రయత్న కార్యసిద్ధి కలదు. kanyarasi వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.